రక్షణ శాఖ కార్యదర్శి రాజేష్ కుమార్ తో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. పహల్గాం ఉగ్రదాడిపై చర్చ జరుపుతున్నారు. సరిహద్దుల్లో ఉద్రిక్తతలపై నివేదిక అందజేసిన రక్షణ శాఖ కార్యదర్శి ప్రధాని మోదీ అధ్యక్షతన ఈ కీలక సమావేశం నిర్వహిస్తున్నారు. పాక్తో ఉద్రిక్తతల నేపథ్యంలో భేటీకి ప్రాధాన్యం సంతరించుకుంది. రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రక్షణ శాఖ కార్యదర్శి రాజేష్ కుమార్ తో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. పహల్గాం ఉగ్రదాడిపై చర్చ జరుపుతున్నారు. సరిహద్దుల్లో ఉద్రిక్తతలపై నివేదిక అందజేశారు రక్షణ శాఖ కార్యదర్శి. ప్రధాని మోదీ అధ్యక్షతన ఈ కీలక సమావేశం నిర్వహించారు. పాక్తో ఉద్రిక్తతల నేపథ్యంలో భేటీకి ప్రాధాన్యం సంతరించుకున్నారు. రైట్, దీనిపై అప్డేట్స్ తెలుసుకుందాం. మనతో లైన్లో రెడీగా ఉన్నారు మా ప్రతినిధి స్వామి. స్వామి, అప్డేట్స్ ఏంటి? రక్షణ శాఖ కార్యదర్శి రాజేష్ కుమార్ తో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. పహల్గాం ఉగ్రదాడిపై చర్చ జరుపుతున్నారు. సరిహద్దుల్లో ఉద్రిక్తతలపై నివేదిక అందజేశారు రక్షణ శాఖ కార్యదర్శి. ప్రధాని మోదీ అధ్యక్షతన ఈ కీలక సమావేశం నిర్వహిస్తున్నారు. పాక్తో ఉద్రిక్తతల నేపథ్యంలో భేటీకి ప్రాధాన్యం సంతరించుకుంది. రక్షణ శాఖ కార్యదర్శి రాజేష్ కుమార్ తో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. పహల్గాం ఉగ్రదాడిపై చర్చ జరుపుతున్నారు. రైట్, దీనిపై అప్డేట్స్ తెలుసుకుందాం. లైన్ లో మా ప్రతినిధి స్వామి ఉన్నారు. స్వామి,
ప్రధాని నరేంద్ర మోడీ తోటి రక్షణ శాఖ కార్యదర్శి రాజేష్ కుమార్ భేటీ అయ్యారు. ఒకవైపు పహల్గాం దాడి తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలపై చర్చిస్తున్నట్టు తెలుస్తుంది. సరిహద్దుల్లో ఉద్రిక్తతలపై నివేదిక అందజేసిన రక్షణ శాఖ కార్యదర్శి రాజేష్ కుమార్ తదుపరి ప్రధానికి సంబంధించినటువంటి అధ్యక్షతన జరిగే కీలక సమావేశంలో ఈ తదుపరి కోర్స్ ఆఫ్ యాక్షన్ ఏం తీసుకోవాలనేది కూడా చర్చిస్తున్నట్టు తెలుస్తుంది. ప్రతిరోజు కూడా వివిధ శాఖల కీలక అధికారులతో చర్చిస్తున్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ ఈ రోజు డిఫెన్స్ సెక్రటరీ రాజేష్ కుమార్ తో భేటీ అయ్యారు. రాజేష్ కుమార్ ప్రధాని నరేంద్ర మోడీకి దీనికి సంబంధించిన పలు విషయాలపైన నివేదిక అందజేశారు. ఇప్పటికే ఒకవైపు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ భారత ప్రజలు కోరుకున్నట్టే జరుగుతుంది. ఖచ్చితంగా భారత ప్రజలు పాకిస్తాన్ పైన ఒకవైపు పహల్గాం దాడిలో పలువురు చాలా మంది ప్రాణాలు, అమాయక ప్రజల ప్రాణాలు తీసినటువంటి ఉగ్రవాదులపై చర్యలు తీసుకోవాలని జనం కోరుకుంటున్నారు, కోరుకున్నట్టు జరుగుతుందని చెప్పేసి కూడా మాట్లాడినటువంటి రాజ్నాథ్ సింగ్ ఒకవైపు పాకిస్తాన్ పైన భారత ప్రభుత్వం అన్ని విధాలుగా ఒకవైపు ఒత్తిడి పెంచే ప్రయత్నం చేస్తుంది. ఎప్పుడు ఏ విధంగా ఎక్కడ ఎలా దాడి చేయాలనేది కూడా వ్యూహాత్మకంగా ప్లాన్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ప్రజలు కోరుకున్నట్టు ఇమీడియట్ గా దాడి చేయకుండా ఒకవైపు పాకిస్తాన్ ని అష్టదిగ్బంధం చేసి అన్ని విధాలుగా టార్గెట్ చేసి వారిని అంతర్జాతీయ సమాజం ముందు ఏకాగ్ర చేసి దోషి నిలబెట్టాలని చూస్తుంది. ఒకవైపు ఈసారి ఖచ్చితంగా భారత్ దాడి చేస్తే ఖచ్చితంగా పాకిస్తాన్ పైన అన్ని విధాలుగా అటాక్ చేసే విధంగా ఉండాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. వరుసగా ఒకవైపు మొన్న ఆర్మీ చీఫ్ తో మాట్లాడినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ, ఆ తర్వాత ఒకవైపు నేవీ చీఫ్ తో నిన్న రాత్రి ఎయిర్ చీఫ్ మార్షల్ తో కూడా ఒకవైపు చర్చలు చేస్తున్నారు. ఏ విధంగా పాకిస్తాన్ కట్టడి చేయాలి, ఒకవైపు భారత్ పైనటువంటి సీమాంతర ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్నటువంటి పాకిస్తాన్ ను ఇప్పటికే అంతర్జాతీయ సమాజం ముందు ఒక టెర్రరిస్ట్ కంట్రీగా ఎస్టాబ్లిష్ చేస్తుంది. అటు పాకిస్తాన్ లో అంతర్గతంగా కూడా అన్ని రాజకీయ పార్టీలు ఆ ప్రభుత్వం పైన వెలెత్తి చూపుతున్నాయి. ఈ పరిస్థితుల్లో ఇప్పటికే సైనిక చర్యకు ముందుకు వెళ్లే ముందు వివిధ రకాల శాఖలతోటి ఒక దాని ఇంపాక్ట్ పైన కూడా భారత ప్రభుత్వం అసెస్ చేస్తుంది. అంతర్జాతీయంగా ఒకవైపు రష్యాతో పాటు పలు దేశాలు భారత్ కు బాసటగా నిలుస్తున్నాయి. ఇటు మరోవైపు అమెరికా కూడా ఇటు పాకిస్తాన్ సంబంధించిన విషయంలో ఆచితూచి వ్యవహరిస్తుంది. ఒకవైపు ఈ యుద్ధం విషయంలో ఆచితూచి వ్యవహరించాలని చెప్తున్నటువంటి అమెరికా, మరోవైపు ఐక్యరాజ్య సమితి కూడా రెండు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితి తగ్గించడం కోసం ప్రయత్నం చేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఒక్కో రోజు ఒక్కో శాఖలకు సంబంధించిన కీలక సిబ్బందిని పిలిపించి మాట్లాడుతున్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ ఈ రోజు డిఫెన్స్ సెక్రటరీ రాజేష్ కుమార్ తోని పిలిచి మాట్లాడి జరిగినటువంటి వివరాలపైన నివేదిక తీసుకున్నట్టుగా తెలుస్తున్నది.